హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, KAKINADA. నేను ఈరోజు మీ ముందుకి క్రేటా తీసుకొచ్చాను. ఎస్ఎక్స్ రెండు వేల పద్దెనిమిది ఆటో సన్ రూఫ్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ నేను అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, vehicle interior చూద్దామండి. Automatic sunroof vehicle, S X top end model, push button వస్తుంది. ఇంటీరియర్ చూద్దాం. ఇంటీరియర్ కానీ సీట్ కవర్స్ కానీ నీట్గా ఉన్నాయండి వెహికల్. వెహికల్ వచ్చేసరికి one or pieces one or two pieces మాత్రమే పెయింట్ అయింది. ఎయిటీ వన్ థౌజండ్ తిరిగిందండి వెహికల్. వెహికల్ సేఫ్టీ పరంగా ఏబిఎస్, ఎలో వీల్స్ వస్తాయండి వెహికల్కి. టైర్లు దగ్గర దగ్గరగా ఒక నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఇంజిన్ కానీ సస్పెన్షన్ కానీ ఎక్కడ నాయిస్ లేదండి. గేర్ బాక్స్ కానీ స్టీరింగ్ కానీ ఎక్కడ నాయిస్ లేదు. మీరు ఫ్రంట్ పార్ట్ కూడా చూడొచ్చు. న్యూ షేప్ వెహికల్ ఇది, రెండు వేల పద్దెనిమిది మోడల్. బండి నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. వెహికల్ ఢిల్లీలోనే ఉంది. వెహికల్ టైర్లు చూడొచ్చండి, నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ కంపెనీ నుంచి వచ్చినాయి అలాయ్ వీల్స్. వెనకాల సీట్లు చూద్దామండి. బ్లాక్ సీట్లు, లుకింగ్ వెరీ గుడ్, నీట్గా ఉందండి వెహికల్. సన్ రూఫ్ పైన కంపెనీ నుంచి వచ్చిన ఎల్ఈడి సిస్టమ్ వస్తుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుంది. ఎవ్రీథింగ్ సేఫ్టీ పరంగా ఏబిఎస్, అలాయ్ వీల్స్ వస్తాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Push button start, keyless entry, smart key, central locking, power windows వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. Side mirrors, auto fold mirrors వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్, క్రూజ్ కంట్రోల్ వస్తుంది. నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ లాకింగ్. సీట్లు కూడా నీట్గా ఉన్నాయండి. అంటే ఈ వెహికల్ నేను ఎక్కడ గ్రౌండ్లోకి ఎక్కడికి వెళ్ళకుండా తీసాను వెహికల్. ఎందుకంటే ఇంకా ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి, దాని గురించి ఇంకా అన్ని వెహికల్ కదపడం ఇష్టం లేక ఇక్కడే తీయడం జరిగింది వీడియో. ఈ వెహికల్ వచ్చేసరికి స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ రెండు వేల పంతొమ్మిది మోడల్, జస్ట్ జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ తిరిగిందండి వెహికల్ వచ్చేసరికి. క్రేటా వచ్చేసరికి ఎనిమిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి. ఈ డిజైర్ వచ్చేసరికి ఈ డిజైర్ వెహికల్ వచ్చేసరికి నాలుగు లక్షలు చెప్తున్నారు, నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు దీని కాస్ట్ వచ్చేసరికి. వెహికల్ ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఎల్డిఐ ఎల్డిఐ బండి.
టూ పవర్ విండోస్ వస్తాయి. బండి చాలా తక్కువ తిరిగింది. డిజైర్లు ఎంత తక్కువ తిరిగిన బండి దొరకడం అనేది కష్టం. రెండు వేల పంతొమ్మిది మోడల్లో నీట్గా ఉందండి వెహికల్ వచ్చేసరికి. కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్స్ ఉన్నాయి. బండి ఎక్కడ టచ్ అప్ అవ్వలేదు, పెయింటింగ్ అవ్వలేదు. బండి ఒరిజినల్ పెయింట్ ఉంది, నీట్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇక ఈ వెహికల్ వచ్చేసరికి షిఫ్ట్ షిఫ్ట్ వెహికల్ అండి. షిఫ్ట్ వీడిఐ రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల పదహారు, డెబ్బై ఐదు వేలు తిరిగింది వెహికల్. ఇది కూడా ఒరిజినల్ పెయింట్ ఉంది, నీట్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఎల్డిఐ. ఈ వెహికల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. రెండు వేల పదహారు, బండి నీట్గా ఉందండి. ఇంకా డస్టర్ వచ్చేసరికి రెండు వేల పదిహేను మోడల్ డస్టర్ అండి. రెండు వేల పదిహేను మోడల్ డస్టర్, ఒరిజినల్ పెయింట్తో ఉందండి వెహికల్. ఈ వెహికల్ ఇది డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి two lakhs ninety five thousand చెప్తున్నారు. వెహికల్ బాగుందండి, నీట్గా ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది, మెరూన్ రెడ్ కలరు, ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ గురించి కూడా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయొచ్చు. సన్నీ ఉందండి ఇక్కడ డీజిల్. ఇంకా సియాజ్ ఉందండి ఇక్కడ, రెండు వేల పదహారు సియాజ్ అండి, V D I, S H V S V D I plus vehicle. ఈ వెహికల్ వచ్చేసరికి డెబ్బై ఐదు వేలు తిరిగింది ఈ వెహికల్. దీని దీని cost three lakhs seventy five thousand చెప్తున్నారు. Three lakhs seventy five thousand చెప్తున్నారు దీని వెహికల్ వచ్చే దీని వెహికల్ కాస్ట్ వచ్చేసరికి. వెహికల్ కూడా నీట్గా ఉందండి. ఇక ఇది వచ్చేసరికి Verna vehicle, Verna S X one point five diesel engine, top end model అండి. పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, full loaded fully loaded vehicle. ఇది వచ్చేసరికి సెవెంటీ థౌజండ్ తిరిగిందండి వెర్నా. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు. వెర్నా వచ్చేసరికి రెండు వేల పదహారు వెర్నా, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి వెర్నా వచ్చేసరికి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని దయవుంచి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. TIRUMALA TIRUPATI MOTORS అండి నా యూట్యూబ్ ఛానల్. ఈ వెహికల్స్ అన్నీ సూపర్ క్వాలిటీలో ఉన్నాయండి అన్నీ. ఈ వెహికల్స్ గురించి కానీ ఇంకా ఫర్దర్గా వెహికల్స్ గురించి ఏమైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి దయించి. నేను క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే వీడియో చేస్తానండి. దయించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.